రైతులందరికీ నమస్కారం అండి. మాది rajamundry దగ్గర రాగంపేట అనే గ్రామం మాది. మా దగ్గర 360 రోజులు కూడా హెచ్ఎఫ్లో జెర్సీలు ఉంటాయండి. రెండు పూటల మీద 18, 20, 24 లీటర్లు పాలు ఎప్పుడు ఉంటాయండి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు మంచి క్వాలిటీగా రావాలండి. ఇప్పుడు 6 ఆవులు వచ్చాయండి. ఇంకొక 6 ఆవులు వస్తాయి, లోడ్ వస్తాయి. ఇంకా నచ్చినట్టుగా స్క్రీన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. అలాగే 1, 2 కొంటే మీరు తీసుకెళ్ళాలండి. అలాగే ఒక 4, 5 ఆవులు కొంటే కనుక 10 దాకా ఆవులు మీరు కొంటే డీజిల్ నిమిస్తాం, మీరు వేయించుకుంటే వెహికల్స్ మేము ఇస్తామండి. మీకు ఆవులు రొమ్ములో పాలు వచ్చినా ఏదైనా మై పాలు వచ్చినా మీకు పక్క ఎక్స్చేంజ్ ఉంటుందండి. మీకు 15 రోజుల దాకా మీకు పక్కా గ్యారంటీతో ఇస్తామండి. నచ్చినట్టుగా అయితే రైతులందరూ కూడా మీరు రావచ్చండి. మంచి క్వాలిటీగా రావాలండి. ఇలా ఇవ్వండి రావాలి. ఇవ్వండి. ఇది పొద్దున్న 8 శాఖలో 8 లీటర్ల పాలు ఇచ్చామండి. ఇది హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అండి. ఇది పొద్దున్న 9 శాఖలు 9 లీటర్లు వస్తుందండి. ఇది కూడా పొద్దున్న 9 శాఖలు 9 లీటర్లు ఇచ్చామండి. జెర్సీ అండి. ఇది జెర్సీ. ఇది నన్ను కూడా ఇదిగోండి. ఇది హెచ్ఎఫ్ అండి. ఆవిడ హెచ్ఎఫ్ ఆవండి. ఇది పొద్దున్న 10 లీటర్లు, సాయంత్రం 10 లీటర్లు వస్తుందండి.